ఈరోజు మనము ఒక స్పెషల్ డిష్, నేను ఎప్పుడూ చేయలేదు, ఇది మా అమ్మాయి చేస్తుంటే చాలా బాగుందని చూసి అప్లోడ్ చేశాను. ఇది veggie bowl, very healthy special rice bowl. So ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికి గాను స్వీట్ పొటాటో చిలకడ దుంప శుభ్రంగా కడుక్కుని పెచ్చుతో పాటుగా ఈ విధంగా ముక్కలు కోసుకోవాలి.
Sweet potato,
తర్వాత జుక్ని అని దొరుకుతుంది, కీరదోసకాయ లాగా ఉంటుంది కొంచెం చూడటానికి అది.
cucumber, mini cucumber.
తర్వాత క్యారెట్, ఇవి కూడా పెచ్చుతో పాటుగా ముక్కలు తరుక్కుని ఓవెన్లో పెట్టి దాన్ని బేక్ చేసుకోవాలి. సో ఇది ఫస్ట్ ప్రాసెస్. దీంట్లో 3 ప్రాసెసెస్ చూస్తాం అనమాట. ఇవి బేక్ చేసుకునేది. ఈ బేక్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు, దానిపైన ఆలివ్ ఆయిల్ వేసి ఓవెన్లో పెట్టి బేక్ చేసుకుంటారు ఈ వెజ్జెస్ అన్నీ కూడా.
Hold on. Is this for me?
ఈ లోపల మనము ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని వాటిని
What water is that?
ఒక బాండీ పెట్టి ఆలివ్ ఆయిల్ వేసి వాటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడే దానికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. వేసిన తర్వాత ఈ ఆనియన్, వేగిన ఆనియన్తో పాటు పన్నీర్ ముక్కలు, తర్వాత కొత్తిమీర, ఉప్పు వేసుకున్నాం ఆల్రెడీ. ఇవన్నీ కూడా మనము గ్రైండ్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సిన క్రీమ్ రెడీ అవుతుంది. ఇది సెకండ్ ప్రాసెస్. థర్డ్గా ఫైనల్గా ఏంటంటే మనము కీన్వా రైస్ తయారు చేసుకోవాలి. కుక్కర్లో పెట్టి అన్నంలాగానే ఒక కప్పు కీన్వాకి 3 కప్స్ వాటర్ పోసి కుక్కర్లో పెట్టాలి. అది పెట్టేటప్పుడే దాంట్లో ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసి, ఉప్పు వేసి, కొత్తిమీర కూడా వేస్తే దానికి సరిపడా ఉప్పు సరిపోతుంది. కీన్వా రైస్ కుక్కర్లో పెడితే రెడీ అయిపోతుంది. మనం కొత్తిమీర, ఉప్పు, ఆలివ్ ఆయిల్ వేసుకున్నాం కీన్వా రైస్ తయారు చేసేటప్పుడు. ఇప్పుడు ఈ క్రీమ్ కూడా రెడీ అయిపోయింది. సన్నగా తరిగిన కీరదోసకాయ ముక్కలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత మనము వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా కొంచెం ఈ బేక్ చేసిన వాటితో పాటుగా పక్కన పెట్టుకోవాలి.
దీనికి కావాల్సిన కొత్తిమీర,
ఇప్పుడు మనం రైస్బౌల్ సిద్ధం చేస్తున్నాము.
బేబీ కుకుంబర్.
దీనికి గాను ఫస్ట్ మనకి బేక్ అయిపోయి రెడీగా ఉన్న కూరలు ఉన్నాయి. ఈ కూరలను ఏం చేస్తామంటే ముందుగా ఒక లేయర్గా బౌల్లో వేస్తారు. First sweet potato, zucchini, carrot, అలాగే కొంచెం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవన్నీ కింద ఒక లేయర్ లాగా వేస్తారు ఫస్ట్. ఈ విధంగా వేసుకున్న తర్వాత దానిపైన ఒక బౌల్డ్ రైస్ ఇలా లేయర్ లాగా వేస్తారు, కీన్వా రైస్. ఈ విధంగా కీన్వా రైస్ కూడా ఒక లేయర్ చేసేసుకున్నాము. అయిన తర్వాత దానిపైన మనము తయారు చేసి పెట్టుకున్న క్రీమును కూడా ఒక లేయర్ లాగా వేస్తారు దానిపైన. వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఒక లేయర్ రైస్ వేసుకుంటారు. అవన్నీ వేసేసిన తర్వాత ఫైనల్గా పైన ఈ బౌల్ని మనం ఒక ప్లేట్ మీద పెట్టి దాన్ని ఇలా ఈ విధంగా బోర్లిస్తే మనకి రైస్బౌల్ తయారవుతుంది ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు రైస్బౌల్ తయారైంది. వావ్, చూసారా, ఆ విధంగా తయారవుతుంది అనమాట. ఈ లోపల మనము నాన్స్ రెడీమేడ్గా దొరుకుతాయి ఇక్కడ యుఎస్లో. ఆ నాన్స్ని ఏం చేయాలంటే ఈ విధంగా ఆలివ్ ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. దాన్ని సన్న ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ బౌల్లో ఫైనల్గా పైన సన్నగా తరిగి పెట్టుకున్న బేబీ కుకుంబర్ తోటి గార్నిష్ చేసుకోవాలి. ఈ పైన ఈ సైడ్లో మనము నాన్ వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని ముక్కలుగా తరిగి ఈ విధంగా పెట్టుకుని దానిపైన కూడా కొంచెం ఇట్లా క్రీమ్తో టాపింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ టు సర్వ్ అనమాట. ఇంకా దీంట్లోకి ఏమీ వేసుకోక్కర్లేదు, దీన్ని యాజ్ it is ఇట్లాగా కొంచెము ఆ నాన్ కొరుక్కుంటూ వీటిని తింటుంటే చాలా బాగుందండి. ఈ డిష్ అయితే హెవీగా లేదు, చాలా హెల్తీ డిష్, చాలా హాయిగా అనిపించింది తింటే, స్పైసీగా ఉండదు, చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి ఇంత హెల్తీ డిష్.